మనతో పాటు నర్సిరెడ్డి గారు ఉన్నారు. ఈరోజు చంద్రబాబు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ భవన్లో వేడుకలు జరుగుతున్నాయి. వారి మాటల్లో విందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఈ డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఆయన ప్రజెంట్ ప్రతిపక్షంలో ఉన్నారు. మరి డెబ్బై ఐదవ పుట్టినరోజుకి ఏ హోదాలో ఉంటారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి హోదాలు ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా అధికారమా ప్రతిపక్షమా అనే దానికంటే ముందు ప్రజాపక్షం, నేను నిరంతరం కూడా ప్రజల మధ్య ఉండాలనేటువంటి లక్ష్యంతో ఆలోచనతో పనిచేసినటువంటి వ్యక్తి. అందుకనే అనేక ప్రభుత్వాలను చేసినా కానీ ఆయన విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ఎన్డీఏ కన్వీనర్గా, తర్వాత ప్రతిపక్ష నాయకునిగా ఉన్న నిరంతరం ప్రజల మధ్యన ఉంటూ, జనం మధ్యన ఉంటూ, జనం కోసం ఆలోచిస్తూ, జనంతో సేవ చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయితే, చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి ఆత్మవిశ్వాసానికి ప్రతీక అనేది ప్రపంచం మొత్తం తెలుసు. అందుకనే తనకు వచ్చిన అవకాశాన్ని గత ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాడు. జన్మభూమి, ప్రజల వద్ద పాలన, ఆకస్మిక తనిఖీలు, ఫ్లైఓవర్లు, ముందడుగు, ఆదరణం, చైతన్య దీపం వంటి అనేక పథకాలు కూడా జన హృదయాలలో నిలిచినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. అదే రోడ్ వైండింగ్ కానీ, ఇవాళ చెప్పినటువంటి నీరు మీరు కార్యక్రమం చెప్పినటువంటి అప్పటికే హరితహారం అనే పేరుతోటి అనేక కార్యక్రమాలను చేపట్టి ఈ ప్రపంచానికి ఈ దేశంలో సంక్షేమ ఫలాలు ఏ రకంగా ప్రజలకు అందించాలి అని ఒక రోల్ మోడల్గా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఉంది. ఎన్టీ రామారావు గారి ఆశయాలని ఖచ్చితంగా కూడా తూచా తప్పకుండా ముందుకు పోతూ, జనాన్ని చైతన్యం చేస్తూ, నూతన తరాన్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ, అనేక మందికి కూడా న్యూట్రల్స్ కూడా టికెట్లు ఇచ్చి, ఇటు పార్టీ పరంగానే కాదు సమాజంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు ని ఏకం చేసి పార్టీకి సమాజ పురోగతి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు IT తెచ్చినా, ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ వేసినా, ఏ కార్యక్రమం చేసినా కానీ అది భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడే తప్ప ఎప్పుడు నా కోసం అనేటువంటి ఆలోచనతోటి చేయలేదు. అందుకనే పద్దెనిమిది గంటలు నిరామంగా శ్రమించేటువంటి అతను ఇప్పటికీ కూడా ఒక యువకునిగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈర్ష్యపడే రకంగా, అందుకనే డెబ్బై నాలుగు సంవత్సరాల నవయువకుడు అతను, అతనితో పోటీ పడలేడు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడితే బయటికి రానటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, ప్రజా సమస్యలు వచ్చినా, అనేక ప్రజా ఉద్యమాలు చేయవలసి వచ్చినా రోజు కూడా రోజుల తరబడి కూడా జనం మధ్యనే ఉంటుండు. చివరికి అరెస్ట్ అయ్యే రోజు కూడా తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ప్రజల మధ్యనే ఉన్నటువంటి అటువంటి, అందుకనే ప్రపంచ చరిత్రలో ఇంతటి గొప్ప వ్యక్తి, ఇంత గొప్ప నాయకుడు ఎక్కడ కూడా ఉండడు. అది తెలుగువాడు కావడం మన అందరి అదృష్టం. అందుకనే తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీకగా, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలిచి భారత రాజకీయాల్లో ధృవతారగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజల హృదయాలలో అతనికి చెరగని ముద్ర ఉంటుంది అనేది ఖచ్చితం.
అంటే కోడి కత్తి పోయింది, గులకరాయి వచ్చింది. మరి ఇంకా ఎలక్షన్స్లో ఎలాంటివి చా ఎన్నో జరుగుతూ ఉంటాయి. మరి వీటిని ఎలా ఎదుర్కోబోతున్నారు?
అంటే మొదటి నుంచి కూడా వైకాపా ఎజెండా మొత్తం కూడా గుండాయిజం, రౌడీయిజం అన్ని రకాలుగా ఉన్నాడు. కులాల పేరిట, మతాల పేరిట, వర్ణాల పేరిట అన్ని విభజితం పాలిటిక్స్ చేసేటువంటి వ్యక్తులు, ఫ్యాక్షన్ మనస్తత్వం ఉన్నటువంటి వీళ్ళు. అందుకనే ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు నియోజకవర్గము శాంతికి నిలయం ఉంది. అందుకనే ఇక్కడ పులివెందుల నియోజకవర్గం హత్య రాజకీయాలతోటి కూడా మొదటి నుంచి ఉన్నటువంటి చరిత్ర, మనస్తత్వాల పండుది. అందుకనే చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వస్తే సైలెన్స్ ఉంటుంది, జగన్ అధికారంలోకి వస్తే వాయిలెన్స్ ఉంటుంది, చంద్రబాబు అధికారంలోకి వస్తే టూరిజం ఉంటుంది, జగన్ అధికారంలోకి వస్తే షాడిజం ఉంటుంది అనేది జనానికి. అందుకనే విజనరీ లీడర్ కావాలన్నా మీరు ప్రిజనరీ లీడర్ కావాలని జనం ఇప్పటికే చర్చించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకల్లా కంపెనీలు వస్తాయి, అతనే ఒక బ్రాండ్ అంబాసిడర్. ఇవాళ జగన్ బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు, పరదాలు లేకుండా, పోలీస్ పహారాలు లేకుండా బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్ష నేతగా ఉన్నా జనం మధ్యనే ఉంటున్నటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అందుకనే ఉద్యోగాలు ఇవ్వాలన్నా, జాబ్ రావాలంటే బాబు రావాలనే నినాదంతో పాటు ఏ సంక్షేమ కార్యక్రమం జరగాలన్నా కానీ చంద్రబాబు నాయుడు వల్లే అవుతుంది అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమైంది. గతంలో పదహారు వేల ముఖ్యమంత్రిగా అయినప్పుడు, రాష్ట్ర విభజితమైనప్పుడు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తోటి రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి బస్సులోనే బస చేస్తూ రాజధాని నిర్మాణాన్ని, రాష్ట్ర అభివృద్ధిని, ప్రాజెక్టుల నిర్మాణాన్ని కొనసాగిస్తూ పరిశ్రమలను రప్పిస్తూ ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించినటువంటి చరిత్ర ఇవాళ చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కానీ ఇప్పటికీ దాదాపు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసిండు. అప్పులు చేయడం, అందులో సగం మెక్కడం, పప్పు బెల్లాల్లా కొన్ని పంచడం, వాటినే ప్రజలకు పదే పదే నేను ఇస్తున్నాను నేను ఇస్తున్నానని చెప్పడం. ఇలా ఏపీకి రాష్ట్రానికి అప్పులు పెరిగినాయి, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరిగినాయి. ఇలా ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులు ఏమన్నా పెరిగినాయి? వాళ్ళ ఆస్తులు తరిగినాయి, వాళ్ళకు ఏది కూడా రక్షణ లేదు, భూములు అన్నీ కూడా ప్రభుత్వం లాగేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులల్లా భవిష్యత్ తరాల కోసం పనిచేసేటువంటి నాయకుడు కావాలి, అది చంద్రబాబు నాయుడు మళ్ళీ రావాలి అని ఇవాళ ఎన్ ముగ్గురు మూడు పార్టీలు కలిసి ఏకమై ప్రజల ముందుకు వస్తారు. ప్రజలు ఖచ్చితంగా కూడా ఆశీర్వదిస్తారనేటువంటి నమ్మకం బలంగా ఉంది. ఖచ్చితంగా ఇటువంటి దుర్మార్గులని, ఫ్యాక్షన్లని ఖచ్చితంగా రాష్ట్రం విముక్తి కలిగిస్తుందని నమ్మకం.